హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ రమావతరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ hydrogeologist పనిచేస్తా ఉన్నానండి. ఇక్కడ చూడొచ్చు, అంటే ఈ మంత్ లో సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. ఈ మంత్ అంటే 4వ తారీఖు నాడు సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. ఈ విలేజ్ వచ్చేసి గ్రామం తూంపల్లి, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్ జిల్లా అండి. రైతు పేరు వచ్చేసి బి పంత్య. అతనికి ఉన్న వరి పొలం అండి. ఈ వరి పొలం ఎండిపోతుందని చెప్పేసి నన్ను పిలవటం జరిగింది. పిలిచి సర్వే అయితే చేయించుకోవడం జరిగిందండి. సర్వే చేసిన తర్వాత అతని పొలంలో మొత్తం ఒక 6 పాయింట్లు వస్తే ఒక 2 పాయింట్లు అయితే నేను పంపించడం జరిగిందండి. ఒక పక్కన వరి పంట ఎండిపోతుంది, మరో పక్క రైతులు ఈ విధంగా సర్వే చేయించుకుంటా ఉన్నారండి. చాలా బాధాకరమైన అంశం. అయినా కూడా రైతులకు ప్రాపర్ వేలో సర్వే చేసి ఒక మంచి పాయింట్ ఇద్దామనే ఉద్దేశంతో నీట్ అండ్ క్లీన్ గా సర్వే చేసి ఇవ్వడం జరిగిందండి. ఇచ్చిన తర్వాత రైతు అయితే ఆనందంగా ఈ వీడియో అయితే నాకు పంపడం జరుగుతుంది. చూడొచ్చు, దాదాపు 2 ఇంచుల వాటర్ వచ్చిందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా పంపించడం జరిగింది. ఇప్పుడున్న కండిషన్ లో వాస్తవానికి ఈ ఏరియా మొత్తం డ్రై అయిపోయిందండి. చుట్టుపక్కల చూసుకుంటే దాదాపు ఒక 15-20 బోర్లు అన్ని ఎండిపోవడం జరిగింది. అయినా కూడా మనకు దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్ అంటే ఎలక్ట్రికల్ రెసిస్టివిటీ మీటర్ కావచ్చు, కొన్ని అడ్వాన్స్ టెక్నాలజీ తోటి సర్వే చేసి ఇవ్వటం అయితే జరిగిందండి. సంతోషంగా ఈ వాటర్ అయితే వచ్చింది. ఇప్పుడున్న కండిషన్ లో.